హాయ్ అండి, చాలా తక్కువ క్లాత్తో ఈజీగా top అనేది ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. కేవలం ఒక మీటర్న్నర క్లాత్తో S size, L size, M size ఎవరికైనా ఈజీగా ఫిట్ అయిపోతుంది. క్లాత్ అనేది వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. దానికోసం ఏంటంటే నార్మల్గా మనం టాప్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేస్తాం కదా, ఇలా చేయకుండా క్లాత్ అనేది ఇలా తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ పైన తీసుకోవాలి. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి కరెక్ట్గా లేదు కదండి, ఇది అనేది స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడానికి ఎల్ స్కేల్ యూజ్ చేయాలి. నా దగ్గర ఎల్ స్కేల్ లేదు కాబట్టి నేను ఇలా యూజ్ చేస్తున్నాను. బిగినర్స్ దగ్గర ఎల్ స్కేల్ ఉండదు కదండి, సో ఎల్ స్కేల్ లేకపోయినా కూడా మనం ఇలా ఒక ఫైల్ కానీ ఒక బుక్ కానీ పెట్టేసి ఇలా నీట్గా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇలా ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత top అనేది ఎంత పొడవు ఉందనేది మనం చూసుకోవాలండి. top వచ్చేసి 43 ఇంచెస్ ఉంది. సో 43 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మళ్ళీ మనం ఇలా లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కదండి, ఆ ఫోల్డింగ్ కోసం ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్గా top కట్ చేయాలంటే 4 మెజర్మెంట్స్ అనేవి తెలియాలండి. 4 మెజర్మెంట్స్ మనం ఎక్కడెక్కడ పెట్టుకోవాలనేది చెప్తాను చూడండి. ఫస్ట్ 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత 10.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇంకా మన హిప్ దగ్గర 14.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే మన కట్స్ హిప్ దగ్గర 21 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా ఈ 4 మార్కింగ్స్ అనేవి పెట్టుకొని ఇలా స్కేల్తో ఒకసారి డ్రా చేసుకోండి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత షోల్డర్ అండి, షోల్డర్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ అనేది 5 to 5.5 మధ్యలో పెట్టుకోవాలండి. మీడియం సైజ్ వాళ్ళకైతే, ఎస్ సైజ్ వాళ్ళైతే 5 పెట్టుకోవచ్చు. సో ఇది మీడియం సైజ్ top కాబట్టి నేను 5.25 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాను.
షోల్డర్ కోసం వచ్చేసి 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం ఇక్కడ గీసుకున్న మార్కింగ్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీడియం సైజ్ వాళ్ళకైతే 1.25 ఇంచు, పెద్ద సైజ్ వాళ్ళకైతే 1.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. సో నేను 1.25 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ షేప్ వచ్చేసి ఎంత ఉందో కొలుచుకోవాలండి. ఇలా గీసిన తర్వాత ఒక్కొక్కసారి మనకు అటు ఇటుగా కూడా వస్తుంది కాబట్టి మనం ఒకసారి కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడానికి మనకు ఇచ్చిన టాప్లో షోల్డర్ అనేది ఎంత ఉందో కొలుచుకోవాలండి. ఇలా చంక దగ్గర ఇలా పెట్టేసి ఇలా ఒకటని కొలుచుకోవాలి. ఇక్కడ ఎంత ఉందండి, 7.25 ఇంచులు ఉంది. సో ఇక్కడ మనం గీసిన ఇంచు కూడా 7.25 ఇంచు వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, 7.25 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది చెస్ట్ అండి. చెస్ట్ రౌండ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి 33 ఇంచెస్ ఉంది. మనం కొంచెం లూజ్ కావాలి కాబట్టి ప్లస్ 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే ఎంత, 34 ఇంచెస్. 34 ఇంచెస్లో నాలుగో భాగం అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. 34 ఇంచెస్లో నాలుగో భాగం అంటే 8.5 ఇంచెస్ కదా. సో 8.5 ఇంచెస్ దగ్గర ఇలా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చెస్ట్ కింద భాగం అండి. చెస్ట్ కింద ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ 27 ఇంచెస్ ఉంది. సేమ్ లూజ్ కోసం ఒక 1 ఇంచ్ కలుపుకుంటే 28 ఇంచెస్. 28 ఇంచెస్లో నాలుగో భాగం వచ్చేసి ఎంత వస్తుందో చూసుకోవాలి. 28 ఇంచెస్లో నాలుగో భాగం అంటే 7 ఇంచుల దగ్గర వస్తుంది కదండి. సో 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ హిప్, ఇక్కడ హిప్ వచ్చేసరికి 37 ఇంచెస్ ఉందండి. 37 ఇంచెస్కి ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇక్కడ వాళ్ళు ఎంత లావు ఉన్నారు అనేది చూసుకోవాలండి. కొందరు లావుగా లేకపోయినా పొట్ట ఉంటుంది కదా, సో అలా ఒక్కొక్కరికి బట్టి ఇక్కడ ఒక్కొక్క మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక 2 ఇంచెస్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ ఎప్పుడైనా టైట్గా ఉండకూడదండి, మనకి వేసుకున్న తర్వాత ఇక్కడ లూజ్గా ఉంటేనే చూడడానికి బాగుంటుంది. కాబట్టి ఇక్కడ 37 ఇంచెస్ ప్లస్ 2 ఇంచెస్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఎవరికి, small size and medium size వాళ్ళకి. కానీ ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అలాంటి వాళ్ళకి ఇక్కడ మెజర్మెంట్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. ఎల్ సైజ్ వాళ్ళకి వచ్చేసి ఏంటంటే 3 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి ఏంటంటే ప్లస్ 4 ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి 6 ఇంచెస్ అలా చూసుకొని మనం మార్క్ చేసుకోవాలి.
అక్కడ వాళ్ళకున్న పొట్టను బట్టి ఎంతలా ఉన్నారు వాళ్ళు, ఎలా ఉందనే దాన్ని బట్టి మనము ఇంచెస్ అనేది ఇక్కడ పెంచుకోవాలి. కాకపోతే ఎవరికైనా మినిమం ఒక 2 ఇంచెస్ అయితే యాడ్ అనేది చేసుకోవాలండి. సో ఇక్కడ 37 ఇంచెస్ ఉంది కాబట్టి 37కి నేను ఒక 2 ఇంచెస్ యాడ్ చేస్తున్నాను. 37 + 2 వచ్చేసి 39 ఇంచెస్ కదా. సో 39 ఇంచెస్లో నాలుగో భాగం అనేది తీసుకోవాలండి. ఎంత వస్తుంది? పావు తక్కువ 10 ఇంచులు అనేది వస్తుంది. సో ఇలా పావు తక్కువ 10 ఇంచుల దగ్గర ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఎండింగ్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఎంత తీసుకున్నామో అంత ఇక్కడ తీసుకోకూడదండి. ఇక్కడ ఏ సైజ్ వాళ్ళకైనా 12 ఇంచులు అనేది తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇక్కడ 12 ఇంచెస్ దగ్గర ఇలా ఒక 12 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా స్కేల్తో డ్రా చేసుకోండి. హ్యాండ్తో గీస్తే కరెక్ట్గా రాదండి. సో ఇలా మనం స్కేల్తో గీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇలా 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 డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోండి. 2 ఇంచెస్ దగ్గర ఇక్కడ కూడా ఒక 2 ఇంచెస్. ఇక్కడ వచ్చేసరికి మనం ఇక్కడ అనేది కుడతాం కాబట్టి ఇక్కడ 2 ఇంచెస్ తీసుకుంటే ఖర్చు అనేది ఎక్కువ అయిపోతుందండి. 1.5 ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. 1.5 ఇంచ్ ఇలా ఎడ్జ్లో కూడా 1.5 ఇంచ్ ఇలా తీసుకొని స్కేల్తో మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఇలా మనం కనుక తీసుకున్నట్లయితే ఏ సైజ్ వాళ్ళకైనా top అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. అలాగే క్లాత్ కూడా ఎక్కువ పట్టదు. తక్కువ క్లాత్లోనే మనం మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా గీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్ అండి. నెక్ అనేది మన ఇష్టం అండి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది రెండు ఈక్వల్గా పెట్టాం కాబట్టి ఇలా ఫస్ట్ ఇది కట్ చేసుకున్న తర్వాత రెండు సపరేట్ సపరేట్గా తీసుకొని బ్యాక్ ఏ నెక్ డ్రా చేసుకుంటాము, ఫ్రంట్ ఏ నెక్ డ్రా చేసుకుంటాం, ఎంత డీప్ కావాలనేది కస్టమర్ ఇష్టం పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళని అడిగి మనం ఎంత డీప్ కావాలంటే అంత డీప్ పెట్టుకోవచ్చండి. ఇంతే సింపుల్గా ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇలా ఇక్కడ ఫస్ట్ మనం స్ట్రైటింగ్ కోసం ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒకసారి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం గీసిన మార్కింగ్ పైనే కట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది మనం ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనం నెక్ కట్ చేయాలనేది తెలుస్తుంది. అలాగే ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా ఇలా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనం హిప్ జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనము షేప్స్ కుట్టాలనేది తెలుస్తుంది. ఇంతే అండి, చూసారు కదా, చాలా ఈజీ వేలో top అనేది కట్ చేసేసుకోవచ్చు.